ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. మనము ఇంతకుముందు అశ్విని నక్షత్రం వారి గురించి చెప్పుకున్నాం, తర్వాత భరణి నక్షత్రం వారి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు మనము కృత్తికా నక్షత్రం వారి గురించి చెప్పుకుందాం. అంటే కృత్తిక ఒకటవ పాదము మేషరాశిలోను, మూడు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. కనుక మనము రాశిలోకి వెళ్ళడం లేదు. కృత్తికా నక్షత్రం యొక్క వారి లక్షణాలు ఎలా ఉంటాయి, స్త్రీలు ఎలా ఉంటారు, పురుషులు ఎలా ఉంటారు, విద్య ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా కృత్తికా నక్షత్రం అనేది కొద్దిగా రాక్షసగణ నక్షత్రం ఇది. అలాగే దీనికి యోని మేక యోనిగా ఉంటుంది. సో కాబట్టి ఈ నక్షత్రం యొక్క ప్రభావం కాస్త దూకుడుగా వ్యవహరించే లక్షణం, కానీ బయటకు కనపడినటువంటి వ్యక్తిత్వం, అంటే లోపల ఒకలాగాను బయటికి ఒకలాగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఉదాహరణకి పైకి కోపంగా లేదా విచారంగా కనపడుతున్న లోపల అత్యంత సంతోషాన్ని, ఆనందాన్ని, ధనాపేక్షని పొందుకునేటువంటి రాసులు వీళ్ళు. అంటే ఆర్గ్యుమెంటేషన్ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ మౌనంగా కనపడతారు. ఒక్కసారి రంగంలో దిగారంటే మాత్రం వీరిని తట్టుకోవడం కష్టం, అలా ఉంటుంది. మంచి చతురులు, అంటే వాక్యము మాట్లాడే విషయంలో కానీ, ఇతరులని అనుకరించే విషయంలో కానీ, అంటే ఒక రకంగా వీళ్ళు మిమిక్రీ ఆర్టిస్టులు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ నక్షత్రాల వారు కొంత ఒక్కొక్కసారి బాధ్యత ఎక్కువగా తీసుకోవడం, ఒక్కొక్కసారి బాధ్యతని తక్కువగా తీసుకోవడం కనబడుతూ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి చంచలమైన స్వభావాన్ని కలిగి ఉన్న కార్యదక్షులుగా చెప్పవచ్చు, బుద్ధిమంతులు, అలాగే అవతల వాళ్ళని ఆనందపరిచేట్టుగా చూసుకునే అవకాశం. అలాగే విద్యావంతులు, ముఖ్యంగా స్త్రీలు కనుక ఈ కృత్తికా నక్షత్రం పుడితే మంచి విద్యా సంపన్నులు, కీర్తిమంతులయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. విదేశాల్లో కూడా ఉత్తమ స్థాయి విద్యా పరిపూర్ణత పొందుకునే అవకాశం, దైవిక చింతన ఎక్కువగా ఉండడం, సంప్రదాయబద్ధంగా ఉండగలిగేటువంటి అవకాశం. మాట సూటితత్వం బాగా ఉంటుంది, పదునైన మాటలు ఉంటాయి. అలక వస్తే మాత్రం బ్రహ్మాండం కలుగుతారు, ఎవరికి అంటి అంటనట్టుగా కనపడతారు. బట్ అందరి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే స్త్రీలకి మంచి ఖ్యాతి పొందిన అవకాశం, ఈ స్పోర్ట్స్ లాంటివి, గేమ్స్ లాంటి వాటిల్లో చాలా చురుగ్గా పాలు పంచుకునే అవకాశం, ఈ సంగీత నృత్య అభినయాల్లో అలాగే నటీనటులుగా మారేటువంటి అవకాశం కూడా ఈ నక్షత్రాల వారికి, అంటే ఈ కృత్తికా నక్షత్రం వారికి ఎక్కువ కనబడుతూ ఉంటుంది. చిన్నతనం నుంచే వీరికి మంచి భాగ్యయోగం ఉంటుంది. అంటే వీరి పెద్దవాళ్ళందరూ కూడా కష్టపడినా ఈ కృత్తికా నక్షత్రం వారికి తప్పకుండా భాగ్యవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. మంచి లాభాలు, మంచి ఉన్నత విద్యాభ్యాసము, రాజకీయ నాయకులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎదుగుతున్న కొద్దీ ఉత్తమ స్థాయి ధనయోగాన్ని పొందుకుంటుంటారు. వారు ఎదుగుతున్న కొద్దీ ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్క రకమైనటువంటి ఆర్థిక అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. సోదరులతో కలిసిమెలిసి ఉండడం, సోదరుల ఆస్తిలో వాటా పొందుకోవడం, మేనత్తలు మేనమామల నుంచి ఆస్తిలో వాటా పొందుకునే అవకాశం, సుందర రూపము, భాగ్యవంతులవ్వడము, అలాగే ఏదైనా ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకునే అవకాశాలు. అలాగే ఒక్కొక్కసారి వీరికి ఎంత స్పోర్టిగా ఉంటారో ఒక్కొక్కసారి వైరాగ్యంతో కూడా ఉంటారు. అంటే ఏముందిలే జీవితం అంటే ఇంతే అన్నటువంటి వైరాగ్యపు పోకడ కూడా ఒక్కొక్కసారి కనపడుతుంటుంది. అతి భక్తి ఎక్కువ ఉండే అవకాశం, అంటే ఒక రకమైన మూఢభక్తి కూడా ఉంటుందని చెప్పవచ్చు. భోజన ప్రియత్వం బాగా ఉంటుంది. అలాగే సోదరులతో సోదరీమణులతో బాగా కలిసి ఉంటారు. గబక్కన ఒక్కొక్కసారి ఘర్షణ పడుతూ ఉంటారు. చాలామంది చూసి ఏమిటి ఎప్పుడు వీళ్ళు గొడవ పడుతూనే ఉంటారా అనుకున్నట్టుగా ఉంటుంది. కానీ ఆ తాత్కాలికమైన ఘర్షణ మాత్రమే, దీర్ఘకాలికమైన ఘర్షణలు ఉండవు. సోదరులతో సోదరీమణులతో అలాంటి ఘర్షణ వాతావరణం ఎప్పుడు కనబడుతూ ఉంటుంది. మంచి వ్యక్తులతో పరిచయం, భాగస్వామ్య వ్యాపారిగా ఉండడం, బాధ్యతాయుతంగా ఉండడం, మంచి స్నేహితులు కలిగి ఉండడం, గొప్పవారితో స్నేహాలు ఎక్కువగా ఉండడం, అలాగే బలమైనటువంటి శరీరము, భోజన ప్రియత్వము, అలాగే ఏదైనా ఒక పనిలో రెగ్యులర్గా నిమగ్నమయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ కనపడుతూ ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలోనూ అనుకూలంగా ఉంటుంది. అలాగే వసతిని అంటే ఇల్లు కొనుగోలు చేసే విషయంలో విశాలమైనటువంటి భవంతి కావాలనుకునే ప్రియత్వం ఉంటుంది. అలాగే అనుకున్నటువంటి పనులు సాధించగల అవకాశం ఉంటుంది. మరి వీళ్ళు మైనస్ ఏమిటి అంటే తొందరపాటుతనం, అధికంగా భుజించడం, బద్ధకము, సమయపాలన లేకపోవడము, అలాగే ప్రతి దాంట్లో అనవసరంగా జోక్యం చేసుకోవడము, ఒక్కొక్కసారి పొరపాటు అంటే తప్పనిసరి పరిస్థితుల్లో పొరపాటు చేయడము, అది వీరికి చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇంటి వాళ్ళ మాటను ఎక్కువగా వినే ప్రయత్నం చేసినా ఒక్కొక్కసారి అదుపు తప్పినటువంటి స్నేహితులు వీరికి ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమతత్వం మీకు అంటే ప్రేమ పెళ్ళిళ్ళు అనేవి వీరికి సూటబుల్గా ఉండవు, ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీర్ఘ ఆయుష్మంతులై ఉన్నారు. మంచి సంప్రదాయబద్ధమైనటువంటి పోకడ కూడా ఉంటుంది. ఆయుష్ బ్రహ్మ ఉంటుంది. దాదాపుగా ఎనభై తొమ్మిది సంవత్సరాల పైన ఆయుష్ కలిగి ఉంటారు. అలాగే సంతానవంతులు వీళ్ళు, ఆరోగ్యవంతులు, అలాగే వాహన సౌఖ్యాన్ని బాగా పొందుకున్నవారు, సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే లక్షణం ఎక్కువగా ఉంటుంది. ఉదార బుద్ధి, దాన గుణము, దైవ గుణము, పెద్దల యందు భక్తి విశ్వాసాలు ఇవన్నీ కూడా ఈ రాశిలో ఈ నక్షత్రం వారికి చాలా బాగా సూటబుల్గా ఉంటాయి. అలాగే వీరికి కొద్దిగా అనవసరమైనటువంటి భోజనం చేయడం వల్ల అజీర్ణ సమయంలో అనారోగ్యాలు ఉంటాయి. వాటి జాగ్రత్త పడే ప్రయత్నం చేయండి. పనికిరాని ఫుడ్ తినకూడదు, చూసుకోండి. లేట్ నైట్స్ వీరు కనుక నిద్రించినట్టయితే కొద్ది ప్రమాదం కలిగే అవకాశాలు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఒకేసారి రెండు మూడు విద్యల్లో పాల్గొనాలన్నటువంటి అత్యాశ కూడా ప్రమాదాన్ని కలిగించే అవకాశం. అలాగే రెండు రకాల ఉద్యోగాలు చేద్దాం, ఉదయం ఒకటి సాయంత్రం ఉద్యోగం చేద్దాం, లేదా ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేద్దాం అన్నటువంటి భావన వీరికి నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఒకదాని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేస్తే మీకు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉండే అవకాశాలు ఉంటాయి. తల్లిదండ్రుల సఖ్యంతో, కుటుంబ సభ్యులతో ఆనందమయ సుఖజీవనాన్ని పొందుకుంటారు. ఏదేమైనా కృత్తికా నక్షత్రాల వారి యొక్క ధైర్యము, సాహసము, మంచి బుద్ధి, విశాలవంతమైనటువంటి దాన ధన ధాన్య వృద్ధి పొందుకోవడం, అలాగే ఆనందకరమైనటువంటి అంటే ప్రపంచాన్ని చుట్టివేయగలిగే అవకాశం, అంటే వీరికి ప్రపంచాన్ని కూడా చుట్టివేయగలిగే అవకాశం దాదాపు ఎంత లేదన్నా ఒక తొమ్మిది నుంచి పదకొండు దేశాలు తిరిగి రాగలిగేటువంటి అవకాశం ఉంటుంది. నైపుణ్యవంతురాలు, వృత్తి ఉద్యోగాదులు అభివృద్ధి పొందుకొని పది మంది ఆశీస్సులు పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా వీరేదైనా వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం, అలాగే సంగీత కళాకారులు అవ్వడం, నృత్య కళాకారులు అవ్వడం, అలాగే రచయితలుగా రచయితలుగా మారేటువంటి అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాలు రాశుల వారికి కూడా ఉన్నాయి. తొందరపాటుతనం, ముక్కు మీద కోపం, సూటిగా మాట్లాడడం అనేది కొంతగా కంట్రోల్ చేసుకుంటే మంచిది. డబ్బుని అనవసర విలాసాలు ఖర్చు పెట్టకుండా ఉంటే వీరి జీవితం ఇంకా బాగుంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కృత్తికా నక్షత్రం అన్నట్టు వృషభ రాశిలో ఉన్న ఇటు మేషరాశిలో ఉన్న వీరి లక్షణాలు ఇలా ఉంటాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ లక్షణాలు మీకుంటే కృత్తికా నక్షత్రంగా భావించండి. మరి రాశి విషయంలోకి వచ్చేస్తే మరి ఒకటో పాదంలో దీంట్లో తొందరపాటుతనము, కోపము, భోజన ప్రియత్వము, అలాగే అధిక బాధ్యతలు ఇవన్నీ ఉంటే మాత్రం వృషభ రాశిలోకి వెళ్తారు. లేదా సూటితత్వము, చంచల స్వభావము, అనవసర కళత్రాలతో అంటే సోదరులతో వివాదాలన్నీ కూడా మేషరాశులకు వస్తాయి. కాబట్టి ఈ లక్షణాలన్నీ కూడా మీరు కంపేర్ చేసుకొని చంచల స్వభావము, తొందరపాటుతనము, కన్ఫ్యూజ్ అవ్వడము అనేదేమో మేషరాశి చూసుకోండి. బద్ధకము, ఇతరత్ర బాధ్యతలు ఇవన్నీ కూడా, నిద్రలేమితనము, అధిక భోజన ప్రియత్వం ఇవన్నీ కూడా మీరు వృషభ రాశిలో ఉంటాయని గుర్తుపెట్టుకొని ఆ రాశి చూసుకోండి. నెక్స్ట్ ఏదైనా కొత్త ఎపిసోడ్లో మీకు రాశుల యొక్క ప్రభావం అంటే ఈ లక్షణాలు ఉన్న అందరూ కూడా ఈ రాశుల వారికి చెందుతారు అని చెప్తాను. ప్రస్తుతం మాత్రం కృత్తికా నక్షత్రం వారి యొక్క వివరణ ఇది. దీన్ని బట్టి మీరు అనుకూలవంతమైన శుభ ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.